మా పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. ఈరోజు గుంటూరు మేయర్ పీఠం కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి శ్రీ కోవెలమూడి రవీంద్ర గారు, నాని గారు గెలవటం మా అందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. మొట్టమొదటిగా దీనికి సహకరించినటువంటి తెలుగుదేశం, జనసేన కార్పొరేటర్లందరికీ, అదేవిధంగా కూటమి ఇంక్లూడింగ్ బీజేపీ నాయకులందరికీ, ముఖ్యంగా దీన్ని కోఆర్డినేట్ చేసినటువంటి మా ఎమ్మెల్యేలకు అందరికీ, కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండో విషయం, గత 20 సంవత్సరాలుగా నాని గారు తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రతిసారి తన సీటుని త్యాగం చేస్తూ ముందుకు వెళ్ళారు. కాబట్టి నిజమైన కార్యకర్తగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు అందరూ కలిసి ఈరోజు కూటమి అభ్యర్థిగా నాని గారిని ఇచ్చి ప్రోత్సహించినందుకు వారికి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మూడోది, ఈరోజు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా దాదాపుగా 25 మందో ఎన్నో కార్పొరేటర్లు ఇంకా ఉన్నారు. మేము మిగిలిన ప్రాంతాల మాదిరిగా కాకుండా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలి అనే విధంగా, అదేవిధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తూ చేసేటువంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎంపీ దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు అందరూ ఒకళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది. మేయర్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని వర్క్స్ ఫాస్ట్గా అవటానికి ఆ ఉద్దేశంతో చేసినటువంటి మార్పే ఈ మేయర్ మార్పు. కాబట్టి అప్పటికి కూడా బలమైన ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళు సమస్యల మీద పోరాడాలి, పోరాడండి తప్పనిసరిగా. మేము కూడా వాటిని పాజిటివ్గా తీసుకొని సమస్యలన్నీ పరిష్కరిస్తాం. తర్వాత నాలుగోది, ఈ విధమైనటువంటి మార్పులు చేయటానికి అందరికి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మేము కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ అయిపోతే ఎంపీ ఎమ్మెల్యేలతో పాటు ఇవి కూడా కార్పొరేషన్లు, పంచాయతీలు కనుక అవ్వగలిగితే ఇవన్నీ తలనొప్పి ఉండదు ఎవరికి కూడా. అందరూ ఒక సిస్టమేటిక్గా ఇప్పుడు, ఎందుకంటే దాదాపు సంవత్సరం అయిపోయింది ఇవన్నీ మారేటప్పటికే, అది ఇంత ప్రయత్నం చేస్తే ఒక సంవత్సరం పట్టింది. ఇలాంటి పరిస్థితి రాకుండా ముందు ముందు సిస్టమేటిక్గా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా దానికి కృషి చేస్తాం. ఏదేమైనప్పటికీ ఒక నిజమైన కార్యకర్తకు మంచి జరిగింది, గుంటూరు ప్రజలకు ఇంకా మంచి జరుగుతుంది. ఈ భాగంలో ప్రతి ఒక్కరూ ప్రజలు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. ఒకరికి ఒకరు ఇచ్చుకోవాల్సిన రెస్పెక్ట్ కంపల్సరీగా ఉండాలి. అవన్నీ ఎవరిది అయినా కూడా, ఏ పదవైనా కూడా ఒక వ్యక్తిగతం కన్నా కూడా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనల్ని గెలిపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల పట్ల కృతజ్ఞత కూడా ఉండాలని కోరుకుంటూ, దానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాని గారికి గుంటూరు ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you. మాట్లాడండి.
సార్, బాబు కష్టపడిన కార్యకర్త, కోట్లు ఖర్చు పెట్టిన కార్యకర్త నాన్నగారు చాలా తక్కువ.